ఇంకా ఈ కార్యక్రమం ఈ ఏర్పాటు చేయడానికి ఉద్దేశం ఏంటనేది ఇప్పుడే మన డాక్టర్స్ అందరూ కూడా మీ అందరికీ వివరించడం జరిగింది. ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క మహిళ ఆరోగ్యంగా ఉండాలని తీసుకున్న ఒక బృహత్తర కార్యక్రమం.
నాయనా నాకు ఇచ్చుకుపో బతులేదు
ఎందుకంటే ఒక మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, తద్వారా సమాజం బలంగా ఉంటుందని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో మన కూటమి ప్రభుత్వం కలిపి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ప్రతి ఒక్క మహిళ కూడా సద్వినియోగపరచుకోవాలి.
నాయనా బాబు
ఎందుకంటే ఎంతమంది డాక్టర్, మనం ఏదైనా ఒక సమస్య వస్తే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళడానికి ఎక్కువగా మన వాళ్ళు ప్రయత్నిస్తారు. కానీ ప్రైవేట్ హాస్పిటల్ కన్నా ఈరోజు ఎంతమంది డాక్టర్స్ ఇక్కడ ఉన్నారో నాకు కూడా, ఇంతమంది స్పెషలిస్టులు ఉన్నారని, మన హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారో నాకు కూడా నిజంగా తెలియదు.
నాయనా
ఇంతమంది డాక్టర్స్ తాలూకు సేవలు మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు అందరూ కూడా మీకోసం మేము మేము సేవ చేస్తామనే మంచి ఆలోచనతో మన డాక్టర్స్ అందరూ మనకు ఉన్నారు.
నాయనా పోరమ్మ
కాబట్టి మన మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చిన మహిళలు తక్కువ మంది వచ్చారు. మీరు డాక్టర్స్ గారు చెప్పిన విషయాన్ని మన మన చుట్టుపక్కల వారందరికీ చెప్పి ఈ పదిహేను రోజులు కూడా ఈ కార్యక్రమం తాలూకు ఉద్దేశం మీరు అందరికీ వివరించి ఈ కార్యక్రమం ఏ విధంగా అయితే మనం
నాయనా నా భక్తి లేదు నాకు నాయనా నేను
అందాక తిను
సద్వినియోగపరచుకోవాలో అందరికీ
నాకు
తిను అందాక తిను.
తెలియజేసి అందరూ మహిళలందరూ కూడా ఈ కార్యక్రమం తాలూకు ఉద్దేశం తెలుసుకుని దాన్ని సద్వినియోగం చేసుకుంటున్న తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భక్తి లేదు.
ఇట్లాంటి మన ఒక్కరికే కాదు, this becomes a social burden. అవునా కాదా? మన ఒక్కరికే కాదు, చుట్టూతా ఉండే వాళ్ళకి కూడా అది బర్డెన్ అవుతుంది. మనం గట్టిగా కోవిడ్ అప్పుడు అందరూ మూతికట్లు ఎందుకు వేసుకున్నామండి? ఇంకొకరికి స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి, వాళ్ళ నుంచి మనకి రాకుండా ఉండటానికి. Both, it takes both way, right? ఇది కూడా అంతే అమ్మా, it takes both way. ఒకటి మన హెల్త్ బాగుంటే మన ఫ్యామిలీ బాగుంటది, ఫ్యామిలీ బాగుంటే అది దేశం బాగుంటది.
సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే దేశం బాగుంటుంది.
అందుకోసమని అంటే దేశానికి పట్టుకొమ్మలు గ్రామాలు ఎలాగో మన హెల్త్ కి మదర్ అవేర్ అయ్యి ఉండుంటే ఎవరండి ఇంట్లో వంట చేస్తారు?
Mother mother.
Mother వంట చేస్తారు. ఆవిడకి హెల్త్ కాన్షియస్ అనేది ఉంటే టోటల్ ఫ్యామిలీకి మీరు ఇది తినకూడదు, ఇది తినండి, ఇది తినాలి, నువ్వేమి పాలు తాగలేదు ఇవాళ అని పిల్లల్ని ఎంతమంది అడుగుతున్నారు? అందరిని అడుగుతున్నారు కదా, అవునా కాదా? అలాగే దీంతో పాటు మన దేశం సైంటిఫికల్లీ, టెక్నాలజికల్లీ చాలా ఇంప్రూవ్ అయింది, చాలా ముందుకెళ్తుంది. ఏ విషయంలో? డిసీజెస్ కనిపెట్టడంలో, రాకుండా చేయడంలో కూడా. ఈ మధ్యకాలంలో పోలియో ఎంతమంది చూసి India is going to be అంటే అనౌన్స్డ్ యాజ్ పోలియో ఫ్రీ చే అయింది అని సూన్ will listen.
Telugu Telugu no English.
అదే అదే మసూచి మసూచి ఇది వరకు ట్రిపుల్ ఆర్ సినిమా చూసారు అందరూ?
చూడలేదా? అందులో మసూచి అంటే during the time of independence, మన స్వాతంత్ర పోరాటం అప్పుడు మసూచి అనేది ఉండేది. కేవలం టీకాలు వేయించుకోవటం వల్ల మసూచి అనేది పూర్తిగా regarding all such diseases. Okay, అన్నిటికీ తీసుకురండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే మీరు చెక్ చేసుకోవద్దు, అప్రోచెస్ మా దగ్గరికి రండి. ఓకేనా? Okay, thank you all.
చేయలేకపోయినా కానీ ఎక్కడికి వెళ్ళాలి? సర్జికల్ సెంటర్ కాదు ఇది, కానీ సర్జికల్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయి, ఫ్రీగా ఆరోగ్యశ్రీలో ఎక్కడెక్కడ ఏ సెంటర్స్ లో జరుగుతాయి, ఏ టైంలో చేసుకోవాలి? కన్ను ఆపరేషన్ చేసుకునేది బాగా ముదిరిపోయాక చేసుకుంటే అవుట్కమ్ మంచిగా రాదు. తేలిగ్గా ఉన్నప్పుడు చేసుకుంటేనే మంచిగా ఆపరేషన్ అయ్యి చూపు అనేది మంచిగా వస్తుంది. కాలంలో ట్రీట్మెంట్ తీసుకొని టైంకి సర్జరీ ఏ రకంగా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి అన్నది తెలియజేయడానికి ఖచ్చితంగా ఈ క్యాంప్స్ అన్నింటినీ సద్వినియోగం చేసుకుంటారని ప్రార్థిస్తున్నాను.
మాట మాటికి ఏదైనా బర్నింగ్ ఏం తింటున్నప్పుడు నోరు మండుతున్నా, తర్వాత బొడుపుల్లాగా వచ్చి ఎర్రగా వచ్చి వచ్చి మందులు వాడినా తగ్గిపోయి మళ్ళీ మళ్ళీ మాట మాటికి వస్తూ పదిహేను రోజులు వాడినా కూడా మళ్ళీ టూ వీక్స్ తర్వాత రావడం కానీ అలాంటివి ఉంటే ఎర్లీగా డయాగ్నోస్ చేసుకోవాలి. తర్వాత ఏమైనా తింటున్నప్పుడు, మింగుతున్నప్పుడు, మింగలేనప్పుడు, అక్కడ నొప్పి వచ్చినప్పుడు, అలాంటప్పుడు ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి రావాలి. సో దానివల్ల వేల్ స్కోప్ అని ఉంటుంది, ఎర్లీగా డయాగ్నోస్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకోటి ఫుడ్, మెయిన్ కారం ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ తినకూడదు, భోజనాలు అని చెప్పి తినకూడదు. మెయిన్ కంటామినేషన్ ఉన్నది అంటే ఇప్పుడు కారంలో కూడా అన్ని కల్తీయే కాబట్టి సో ఫుడ్ మాత్రం సెలెక్టివ్గా చేసుకుని తినాలి ఇంట్లో అయితే.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. అలాగే ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులకి, నెక్స్ట్ ప్రజానికానికి అందరికీ నా నమస్కారం. షుగర్ బీపీ విషయానికి వచ్చేసరికి షుగర్ ఈ మధ్యకాలంలో మనం చాలా ఎర్లీ ఏజ్లోనే చూస్తున్నాం. దానికి కారణం ఏంటి మీకు ఐడియా ఉందో లేదో, ఎక్కువగా మనం పాలిష్డ్ రైస్ తీసుకుంటున్నాం ఒకటి. నెక్స్ట్ చిన్నపిల్లల దగ్గర నుంచి జంక్ ఫుడ్కి ఎక్కువ అలవాటు పడిపోతున్నారు. పిజ్జాలు, బర్గర్లు, కూల్ డ్రింక్స్, నెక్స్ట్ నూడిల్స్లు, బయట ఫుడ్ అనమాట. ఈ ఈ కారణాలు. నెక్స్ట్ శారీరక శ్రమ అనేది బాగా తగ్గిపోయింది. శారీరక శ్రమ బాగా తగ్గిపోయింది. ఆటలాడడం పిల్లలు ఇదివరకట్లాగా గ్రౌండ్లోకి వెళ్ళి ఆటలాడడం తగ్గించేశారు. సెల్లో ఎక్కువ ఆడుకుంటున్నారు. ఇలాంటి ఫ్యాక్టర్స్ వల్ల, అంటే సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఫాస్ట్గా చెప్తున్నాను, ఇలాంటి ఫ్యాక్టర్స్ వల్ల షుగర్ అనేది చాలా ఎర్లీగా వచ్చేస్తుంది. సో అది రాకుండా మనం ప్రైమరీ ప్రివెన్షన్ అంటాం, అంటే రాకుండా ముందు జాగ్రత్తలు అనమాట. మన పిల్లల్ని శారీరక శ్రమ ఉండేటట్లు చూసుకోవాలి, ఆరోగ్యవంతమైన ఆహారం ఇవ్వాలి, జంక్ ఫుడ్కి వీలైనంత వరకు దూరంగా ఉంచాలి చిన్నప్పటి నుంచే. నెక్స్ట్ బీపీ విషయానికి వచ్చేసరికి దానికి కారణం జెనెటిక్ ఫ్యాక్టర్స్. షుగర్కి బీపీకి జెనెటిక్ ఫ్యాక్టర్స్ అంటే ఫ్యామిలీలో రన్ అవుతుంది. మదరు, ఫాదరు, తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళ నుంచి పిల్లలకి వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో అలాంటి వాళ్ళు ముందు నుండి ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ వాకింగ్, ఆటలు ఇలాంటివి రెగ్యులర్గా చెయ్యాలి. ఉప్పు కాస్త తగ్గించి తినాలి. బయట ఫుడ్ తగ్గించుకుని తినాలి. నెక్స్ట్ షుగర్ విషయానికి వచ్చేసరికి రెండు రకాలు ఉంటాయి. టైప్ వన్, టైప్ టూ రెండు రకాలు ఉంటాయి. టైప్ వన్ అనేది ఏంటంటే జెనెటికల్ గానే ఎక్కువ శాతం వస్తుంది. అది తక్కువ ఏజ్ నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. టీనేజ్ థర్టీన్, ఫోర్టీన్, పదమూడు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాల నుంచే మొదలైపోతుంది. దానికి మందులు పనిచేయవు. ఓన్లీ ఇన్సులిన్ డిపెండెంట్ అంటాం. ఓన్లీ ఇన్సులినే పనిచేస్తుంది. సో దీనికి కూడా మనం ఆరోగ్యవంతంగా ఆహారము, అలవాట్లు అవి మార్చుకోవాల్సి ఉంటుంది. టైప్ టూ అనేది మందులతో అనమాట. అన్నిటికన్నా ఇంపార్టెంట్ రాకుండా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, వచ్చిన తర్వాత ఏంటంటే జాగ్రత్తగా కంపల్సరీగా కొంతమంది ఏం చేస్తారు, ఒక వచ్చింది షుగర్ ఉంది, బీపీ ఉంది అని తెలిసింది, తెలిస్తే ఏదో ఒక మందులు రాస్తే అవే మందులు అలా వాడేస్తూ ఉంటారు అనమాట. అది అస్సలు కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మళ్ళీ నెలకో రెండు నెలకో చెక్ చేసుకుంటూ ఉండాలి. దాన్ని బట్టి డోస్ అనేది మారుతుంటది. అదే డోస్ అలా వాడడం అనేది చాలా ప్రమాదం. ఎప్పుడైతే షుగర్కి బీపీకి కరెక్ట్గా మందులు తీసుకోకుండా జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టుకోకపోతే అవేమో చాలా పెద్ద ప్రాబ్లమ్స్కి దారితీస్తాయి. అవేంటి, లైక్ హార్ట్ అటాక్ వస్తుంది, సడన్ గా చనిపోతూ ఉంటారు, సడన్ గా కాలు చేయి పక్షవాతం వస్తుంది, లేదా కిడ్నీ ఫెయిల్ అవుతుంది. వీటన్నిటికీ కారణం ఏంటి? ఈ షుగరు బీపీ అనేది కంట్రోల్లో లేకపోవడం. సో షుగరు బీపీ ఒకసారి మనకి డయాగ్నోజ్ అయిన తర్వాత, అంటే నిర్ధారించిన తర్వాత జాగ్రత్తగా ప్రతి నెల చూపి.
ఉన్నాం. ఎవరికి ఏది చిన్న చిన్న పని అనుకోకుండాను చిన్న కంప్లైంట్ వచ్చినా వెంటనే వచ్చి చూపించుకుంటే దాని పరిష్కారం వెంటనే తేలుతుంది. అంటే ఇప్పుడు ఎవరికైనా బోన్ పెయిన్స్ వస్తుంది, అలాగే రెగ్యులర్గా ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదంటే వయసు రీత్యా వచ్చిన ముడుకుల నొప్పులని కాదు, ఏదైనా వాపు లేదా అన్ఈవెన్ గా ఏమంటారు అది ఎరుపు అలాగ అవుతున్నదంటే వచ్చి ఎక్స్రే తీయించుకోవడము, లేదంటే వెంటనే వచ్చి కంప్లైంట్ ఇదని చెప్తే మీకు దాని ట్రీట్మెంట్ అది ఎక్కడ జరుగుతుంది అని చెప్తాం. దానివల్ల ఏంటంటే కాలు తీసేయడం లాంటిది అలాంటివి ఏవి జరగకుండా ముందంత ముందస్తు స్టేజ్ లో ఆపడం జరుగుతుంది. అదేనే కాదు, ప్రతి స్పెషలిస్ట్ ఇక్కడ ఉన్నాం కాబట్టి చిన్న కంప్లైంట్ గా ఉన్నప్పుడే వచ్చి చూపించుకోవాలనేది ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం. అది చేసుకుంటే దాన్ని పెద్దగా అవ్వకముందే ఆపడం ఆపిన వల్ల అవుతుంది అంతే.
అందరికీ మరియు అలాగే మీడియా మిత్రులందరికీ, ప్రజానికానికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నా పేరు శ్రీదేవి. నేను బొబ్బిలి టీబీ సూపర్వైజర్ని, సీనియర్ ట్రీట్మెంట్ సూపర్వైజర్ని, టీబీ సూపర్వైజర్ అంటారు. అయితే టీబీ అనే దాని గురించి మన అందరికీ ప్రజల్లోని ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. ఎందుకంటే ఇది అంటే ఇది వంశపారంపర్యంగా వచ్చిన వ్యాధి కాదు, ఇది అంటు వ్యాధి అనమాట. మాట్లాడేటప్పుడు నోటి తుంపర్ల ద్వారా అలాగే గాలి ద్వారా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందే వ్యాధి. కాబట్టి టీబీ అంటే మా ఇంట వంట లేదు, మాకు రాదు అనుకోవడానికి లేదు. ఆరోగ్యవంతమైన వ్యక్తుల్లో ఎవరికైనా టీబీ రావచ్చు అనమాట. అయితే వచ్చేటప్పుడు దీని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎడతెరిపి లేని దగ్గు, రెండు వారాలకు మించిన దగ్గుంటే టీబీ కావచ్చు. అలాగే రెండు వారాలకు మించిన జ్వరం ఉంటే టీబీ కావచ్చు. తెమడలో రక్తం అంటే దగ్గేటప్పుడు దగ్గులో తెమడ పడితే, కఫం పడితే టీబీ కావచ్చు. ఆ కఫంలోని ఎర్రని జీరలు పడినా కూడా టీబీ కావచ్చు. అలాగే ఏంటంటే ఆకలి మందగించడం, క్రమంగా బరువు తగ్గిపోవడం, ఛాతిలో ఏవైనా ఇబ్బందులు ఉండడం, వీటిలో ఏ ఒక్క లక్షణం ఉన్నా కూడా వెంటనే వచ్చి అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా టీబీకి సంబంధించి ఉచితంగా కఫం పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇది మనం బయట చేసుకోవాలనుకుంటే నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు టెస్ట్ అవుతుంది టెస్ట్ అవుతుంది. కానీ ఇది అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లోని కూడా ఉచితంగా నిర్వహిస్తారు. అలాగే దాంతో పాటు మందులు కూడా ఉచితంగా పెడతారు. ఒక టీబీ వ్యాధి అంటే సాధారణమైన టీబీ వ్యాధిగ్రస్తుడు ఆరు నెలల పాటు సక్రమమైన పద్ధతిలో మందులు వాడితే పూర్తిగా నయమైపోతుంది అనమాట. అలాగే ఏంటంటే వాడుతున్న సమయంలో టీబీ అనేది ఎక్కువగా ఎవరికి వస్తుంది? పౌష్టికాహారం లోపం ఉన్న వాళ్ళకే వస్తుంది అనమాట. ఆ పౌష్టికాహారం నిమిత్తం గవర్నమెంటే డైరెక్ట్ గా పేషెంట్ అకౌంట్ కి నెలకు వెయ్యి రూపాయలు, అంటే ఆరు నెలలు ఆరు వేల రూపాయలు పేషెంట్ అకౌంట్ కి జమ చేయబడుతుంది అనమాట. అంతేకాకుండా ప్రధానమంత్రి గారు రెండు వేల ఇరవై మూడులోని ప్రధానమంత్రి టీబీ ముక్త భారత్ అభియాన్ అనే కార్యక్రమం ద్వారా ప్రజల్లోని అంటే టీబీ వ్యాధిగ్రస్తుడు పౌష్టికాహారం లోపం వలన వస్తుందని జనాల నుంచే టీబీ డోనర్స్ ని నిక్షయ మిత్రులుగా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఆ నిక్షయ మిత్రులు అనేవారు ఒక టీబీ పేషెంట్ ని అడాప్ట్ చేసుకుంటే అంటే ఆరు నెలల పాటు అతనికి నెలకి ఆరు వందల రూపాయలు విలువ చేసే పౌష్టికాహారం. ఇదిగోండి ఇలాగా మాకు కొన్ని చాలా మంది డోనర్స్ మన బొబ్బిలి నుండి కూడా ఇచ్చారనమాట. వాళ్ళకి ఇలాగా పప్పులు, పలుకులు, కందిపప్పు, బెల్లం, ఇలా ఇలాంటివన్నీ పౌష్టికాహారం అన్ని కూడా, అంటే సోడిపిండి, గోధుమ పిండి ఇలాంటివన్నీ విలువ చేసే ఇది ఒక ఆరు వందల రూపాయలు విలువ చేసే ఫుడ్ బాస్కెట్ అన్నమాట. ఇది పేషెంట్ కి ఆరు నెలల పాటు డోనర్స్ నుంచి, ఇది గవర్నమెంట్ సప్లై కాదు. గవర్నమెంట్ ఓన్లీ నెలకు పేషెంట్ కి మంచి పౌష్టికాహారం తినడం కోసం అకౌంట్ కి వెయ్యి రూపాయలు జమ చేస్తే దాతల నుంచి కూడా చాలా మంది, మేము ప్రతి ఒక్కరు కూడా, ఇది మీరు నేను ఎవరైనా, మనం ఒక ఫంక్షన్ జరుగుతుంది మన ఇంట్లో కొన్ని చాలా వేళ్ళు ఖర్చు పెడతాం. కానీ ఒక పేషెంట్ కి నెలకు ఆరు వందల రూపాయలు విలువ చేసే పౌష్టికాహారం ఇస్తే ఆ పేషెంట్ ఆరోగ్యంగా మందులు వాడుతున్న సమయంలో మంచి ఫుడ్ తింటే ఆరోగ్యంగా బయటకు వస్తాడనమాట.
సో దీంట్లో ఎవరైనా కూడా స్వచ్ఛందంగా నిక్షయ మిత్రులుగా ఐడెంటిఫై అయ్యి వాళ్ళు కూడా ఒక పేషెంట్ని అడాప్ట్ చేసుకొని వాళ్ళకి కూడా పౌష్టికాహారం సప్లై చేయొచ్చు. ఇది ఎవరైనా చేయొచ్చు అన్నమాట. అంతేకాకుండా ఏంటంటే పేషెంట్ మెడిసిన్ వాడుతున్న సమయంలో ఇది ఆశాల సమక్షంలోనే వాళ్ళకి దగ్గరుండి మెడిసిన్ అనేది ఆరు నెలలు సక్రమంగా వాడిస్తారు. దీని గురించి ప్రతి ఒక్కరూ అవగాహన తెచ్చుకుంటే అందరూ కూడా నా దగ్గే కదా అని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వచ్చి కఫం పరీక్షలు చేసుకుంటే వారికి ఇన్ని రకాలైన ప్రయోజనాలతో పూర్తిగా నయం చేసి బయటకు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే దగ్గు అనేది వస్తే మాత్రం వెంటనే వచ్చి కఫం పరీక్ష చేయించుకోండి. ఈ అవకాశం ఇచ్చిన డాక్టర్ గారికి నా యొక్క ధన్యవాదాలు. Thank you very much. అంతం చేస్తాను. నేను టీబీ రహిత భారత్ కోసం నన్ను నేను అంకితం చేస్తున్నాను. టీబీ హరేగా, దేశ్ జితేగా. అంటే టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది. మనందరం అవగాహన పెంచుకొని టీబీని అంతం చేయాలి. Thank you all.